హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి ఈడెన్ క్యాజిల్లో ఇదొక వీడియో అనమాట. ఫస్ట్ వీడియో ఒకటి, రెండు మూడు వీడియోలు అయినాయి అనమాట. అంటే ఒకటే వీడియో పెడదామంటే చాలా పెద్దగా ఉందన్నమాట వీడియో. ఇంకా అంత పెద్దగా చూడాలంటే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకని మూడు వీడియోలు చేసినాం అనమాట, చిన్న చిన్న వీడియోలు. అయితే లాస్ట్ వీడియోలో అన్నీ చెప్తా మీకు, ఏ టైమింగ్ ఎప్పుడు, ఎట్లా ఎట్లా ఏం చేసినాం, ఏమేమి ఉన్నాయి అన్నట్టుగా. అయితే ఇది వీడియో వచ్చేసి మ్యాజిక్ షో అనమాట. మేము లోపలికి ఎంటర్ కాగానే ఫస్ట్ ఫస్ట్ మ్యాజిక్ షో ఉంటుంది అనమాట. అయితే కొంతమంది పిల్లల్ని పిలుస్తాడు అన్నట్టు, ఒక నలుగురు ఐదుగురు పిల్లల్ని పిలుస్తాడు. నలుగురు ఐదుగురు పిల్లల్ని పిలిచిండు. మా అమ్మాయి ఇద్దరిని, మా కోడలమ్మ విద్దుని, మా తమ్ముని పిల్లలు ఇద్దరు ముగ్గురిని పిలిచిండు. ఇక వీళ్ళు అనమాట. అంటే ఇంకా మరి చిన్న పిల్లలు అయితే ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లల్ని తీసుకోలేదనమాట. చిన్న పిల్లలు కదా, వాళ్ళు నాకు ఆడడానికి రాదన్నట్టు. అంటే మనం ఏమైనా చెప్తే ఒకళ్ళు ఎస్ అనాలి, ఒకళ్ళు నో అనాలి స్పీడ్గా. ఒకరు ఫస్ట్ ఎస్ చెప్పి తర్వాత తర్వాత వాళ్ళు కూడా ఎస్ చెప్పారు అనుకో, వాళ్ళు అవుట్ అనమాట. అంటే first one two one two అట్లా చెప్తాడనమాట. డైరెక్ట్ వన్ టూ స్టెప్లు వేయాలన్నమాట. వన్ అంటే ముందుకు, టూ అంటే వెనుకకు. మళ్ళీ మనకు కన్ఫ్యూజ్ చేయడానికి మళ్ళీ టూ అంటాడు. అప్పుడు కూడా కన్ఫ్యూజ్ అయ్యి ముందుకు వేసినాం అనుకో, వాళ్ళు అవుట్ అనమాట. అగో ఫస్ట్ వాళ్ళిద్దరు అవుట్ అయిపోయారు అనమాట. అట్లా చాలా బాగుంది, ఎంజాయ్ ఫుల్ చేసారు మా పిల్లలు. అట్లా వన్ టూ అట్లా అట్లా అగో అట్లా కదిలిన అవుట్ అనమాట. ఇంకా ఇట్లా ఇట్లా పిల్లలందరూ అవుట్ అయిపోయిండ్రు. చిన్న పిల్లలు ఫస్ట్ అవుట్ అయ్యారు. అట్లా చేసిండ్రు అనమాట. కానీ మంచిగా ఎంజాయ్ చేసారు పిల్లలైతే. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్. పొద్దున పోయినాం, సాయంత్రం కల్లా. ఇక మా అమ్మాయి చూడు ఎట్లా నవ్వుతుంది, నవ్వుడే ఉండాలి ఆమెకి అంతే. అంటే ఇక చిన్న పిల్లలతోటి నన్ను ఆడబెడుతుండ అన్నట్టుగా ఆమె నవ్వుతుంది అనమాట. వాళ్ళు మంచిగా ఆడారు పిల్లలు కూడా లాస్ట్ వరకు, చిన్న పిల్లలైనా సరే. అవుట్ అయిపోయిండ్రు అనమాట ఇప్పుడు వాళ్ళు. అయితే నేను విన్ అయినా అన్నట్టుగా, గీళ్ళతోటి విన్ అయినా అన్నట్టుగా నవ్వుతుంది అనమాట మా అమ్మాయి. తర్వాత ఇక పెద్దవాళ్ళని అనమాట. పెద్దవాళ్ళు ఎట్లా ఏం పెట్టిండంటే వీళ్ళకు ఒకరేమో వన్ చెప్పాలి, ఒకరేమో ఒకటి అనాలి అనమాట. ఒకటే నెంబర్ని నేను డైరెక్ట్ యాజ్ is వాళ్ళ వాయిస్ పెడితే కాపీరైట్ వచ్చిందనమాట. నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా.
ఫస్ట్ వాళ్ళేమో వన్ చెప్పాలి, సెకండ్ వాళ్ళు రెండు చెప్పాలని, రెండు అనాలి, తర్వాత త్రీ అనాలి, తర్వాత నాలుగు అనాలి, అట్లా అనమాట. త్రీ అన్న తర్వాత ఫోర్ అనొద్దు అనమాట, అట్లయితే అవుట్ అన్నట్టు. మనకేమో ఇప్పుడు ఏమైనా అందరికి ఇంగ్లీష్ ఈజీగా అయిపోయి అందరూ ఒకటి వన్ టూ త్రీలో చెప్తారు కదా, అట్లా అనమాట. ఇక ఇక మా ఆయన అవుట్ అయిపోయిండు. అట్లనే ఈజీ వీళ్ళు తొందరగా అయిపోయింది అనమాట గేము. చిన్నపిల్లలే ఛాన్స్ మంచిగా ఆడారు, పెద్దవాళ్ళు తొందరగా అవుట్ అయిపోయారు అనమాట. ఒక లై ఒక రౌండ్కి ఒకరు, ఒక రౌండ్కి ఒకరు అట్లా అవుట్ అయిపోయారు. మళ్ళీ వాళ్ళు కూడా చాలా కన్ఫ్యూజ్ చేస్తారనమాట, అవుట్ అవుతారా ఎట్లా చెప్తారా కరెక్ట్గా అన్నట్టుగా. మంచిగా అనిపించింది, ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ నవ్వినాం అనమాట. ఇప్పుడు అందరూ కరెక్ట్గా ఆడారు అనమాట, ఒక రౌండ్ మాత్రం అలా అవుట్ అయిపోయింది ఒకరు, ఖతం అవుట్ అయింది. లాస్ట్కి ఇంకా మా మరిది ఇంకొక అతను ఉన్నారనమాట. అతను కూడా అవుట్ అయ్యింది. ఇక విన్ అయినా మా మరిది ఎట్లాగో మా అమ్మాయి వాళ్ళిద్దరు విన్ అయ్యారు అనమాట గేమ్లో. ఫస్ట్ మా అమ్మాయి, తర్వాత మా మరిది, ఇంకా తర్వాత వేరే వేరే గేమ్ అనమాట. ఇంకా వాళ్ళు మ్యాజిక్ చేయడము, క్లాతులు వాళ్ళ దగ్గర ఉన్న వేరే కట్ చిప్స్ అవన్నీ ఒక్కొక్క కలర్ తోటి రెండు రెండు కలర్లు చేయడము, మూడు మూడు కలర్స్ చేయడము, అవి కూడా బాగా చేసారు. చిన్నప్పుడు మనం స్కూళ్ళల్లో ఆడు కూడా స్కూళ్ళల్లో కూడా వచ్చేది కదా ఇట్లా మ్యాజిక్ చేసేటోళ్ళు. ఇక వీడు మా తమ్మిని కొడుకు అనమాట. వీడిని చూడండి, చాలా కామెడీ అంటే చాలా నవ్వు నవ్వు వచ్చింది అనమాట. ఇట్లా చెయ్యి ఇట్లా ఇట్లా అంటే నీళ్ళు వస్తాయి అనమాట. చూడండి, నేనేం చెప్పాను ఇక్కడ, మీకు చూస్తే మీరే అర్థమవుతుంది. ఏం అర్థమైందో కామెంట్ బాక్స్లో చెప్పుర్రి. వాడు వచ్చేసిండు, ఇక వాందే హైలైట్ అనమాట. ఆ రోజు మొత్తం వాడిని ఏడిపించినాం మేమైతే. ఇది వచ్చేసి మ్యాజిక్ బుక్ అనమాట. మొత్తం టోటల్ వైట్ వైట్ పేపర్సే ఉంటాయి ఇందులో. ఒకరు పట్టుకోగానే వైట్ పేపర్లు వస్తాయి, ఒకరు పట్టుకున్న తర్వాత ప్రింట్ వస్తుంది అనమాట. మామూలుగా బ్లాక్ అండ్ వైట్ ఇట్లా కలర్స్ లేకుండా బొమ్మలు వస్తాయి అనమాట. మళ్ళీ ఒకరు పట్టుకున్న తర్వాత కలర్ ప్రింట్ వస్తుంది అనమాట అందులో.
ఆ బుక్కులే ఉంటుందట, తాతనే చెప్పిండు. మ్యాజిక్ బుక్ అనమాట. ఒక వంద రూపాయలు కట్టండి, మీకు ఎవరికన్నా మీ పిల్లలకి యూజ్ అవుతుంది తీసుకోండి అని చెప్పిండు అనమాట. ఇక ఎవరెవరు తీసుకున్నారో ఏమో చూడలేదు, మేమైతే తీసుకోలేదు. అట్లా ఒకసారి టచ్ చేస్తే ఒకసారి వైట్ పేపర్స్ అయితే అట, ఒకసారి ప్రింట్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఒకసారి ముట్టుకుంటే ఇట్లా బొమ్మ కలర్ ప్రింట్ వస్తుంది అనమాట. ఈ అమ్మాయి ముట్టుకోగానే కలర్ ప్రింట్ వచ్చింది. ఆ క్లాత్ వైట్ క్లాత్ అని లేచిండు కదా, వైట్ క్లాత్ అది, దానిపైన మూత పెడతాడు. మూత పెట్టి దాంతో తిప్పుతాడు అనమాట. ఇప్పుడు ఏం వెళ్తుందో చూడు అందులోకి వెళ్ళి. ఇక చూడు ఎట్లుందో. ఇగో పావురం వెళ్ళింది చూసిరా. అసలు అట్లా ఎట్లా చేస్తారేమో నాకైతే ఏం అర్థం కాలే, ఎవరికి అర్థం కాలే పావురం ఎట్లొస్తుందా అని. ఇక ఆ అమ్మాయి పట్టుకోమంటే అస్సలు నేను పట్టుకోనంటే పట్టుకోను అన్నది అనమాట. ఇక దీంతో ఒకటి చేస్తాడనమాట. ఇది కూడా అందరికీ ఫస్ట్ ఫస్ట్ పోగానే ఎంటర్టైన్మెంట్ అనమాట. ఇంకా కొంచెం హుషారుగా ఉంటారు అన్నట్టు పిల్లలు. నాకు కలర్లు ఎట్లా అయింది చూసిరా. ఆ క్లాత్లన్నీ అందులో పెడతాడు అనమాట. అందులో వేస్తే ఏముండవు అనమాట. పిల్లగాడు చేయి పెట్టినప్పుడు చూస్తూ ఉంటాడు అనమాట, ఎక్కడ పోయినాయి ఎక్కడ పోయినాయి. నాకు ఖాళీగా ఏం లేదు అందులో. అతను తీస్తేనేమో వెళ్తాయి అనమాట. అందులోకి వెళ్ళి కలర్ కలర్ క్లాత్స్ వెళ్తాయి. ఇప్పుడు ఆయన తీస్తాడు చూడు రాగో, మళ్ళీ పెడతాడు, మళ్ళీ కూడా ఉండవు. అట్లా వచ్చిందనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.